T twenty news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా దోమ మండలం మోత్కూరు గ్రామంలో గురుమిట్కల బిచ్చప్ప ఇంట్లో కార్తీక మాస భజన సందడి. ఈ భజన కార్యక్రమంలో భాగంగా దోమ మండల బీఆర్ఎస్ మాజీ వైస్ ఎంపీపీ గురుమిట్కల మల్లేశం మాట్లాడుతూ కార్తీక మాసం అంటే శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసంగా భావిస్తారని తెలియచెప్పారు. అలాగే ఈ మాసంలో భజన కార్యక్రమాలు కానీ అన్నప్రసాద కార్యక్రమాలు కానీ చేయటం అత్యంత పుణ్య కార్యక్రమాలుగా వ్యవహరిస్తారని తెలియచెప్పారు. కార్యక్రమంలో భాగంగా మోత్కూరు మాజీ డిప్యూటీ సర్పంచ్ కరణం శ్రీకాంతరావు, పాండురంగ భజన పంతులు శ్రీ గెరగంటి కృష్ణయ్య, భజన భక్తుల బృందం పాల్గొని విజయవంతం చేశారు.
ప్రతి కుటుంబంలో కూడా భజన చేసే ఆనవాయితీ ఉన్నది. దానిలో భాగంగానే ఈరోజు కూడా మా ఇంటి దగ్గర ఇక్కడ భజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భజన కార్యక్రమం ముఖ్యంగా ఇంత దిగ్విజయంగానికి భజన భక్తులందరూ కూడా సహకరించి, సకాలంలో ఇచ్చేసి అందరూ సహకరించి కూడా ఈ భజన కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరిగింది.
ఓకే సార్, మంచి గొప్ప సందేశాన్ని అందించారు. అలాగే శ్రీకాంతరావు కూడా ఏదైనా సందేశాన్ని అందించారు.
ఈ యొక్క కార్తీక మాసం అనేది శివకేశవులకు ప్రీతికరమైనటువంటి మాసం. ఈ మాసంలో అన్నదానం చేయడం కానీ, ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం కానీ, దీపదానం చేయడం కానీ, రామనామ హరికీర్తనలు చేయడం కానీ ఎంతో శుభ పరిణామాన్ని ఇస్తాయి. అటువంటిది మన గ్రామంలో ఈ కార్యక్రమాలు అంది చేస్తున్నటువంటి గ్రామ భజన మండలికి, గ్రామస్తులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మన కృష్ణయ్య పంతులు గారు, సార్ భజన కార్యక్రమం అంటున్నారు కదా, దీని యొక్క
ఇది ఈనాటిది కాదు, మాకు ఎరుకుండప్పటి చిన్ననాటి నుండి పెద్ద పెద్ద మనుషులు కిషన్ రావయ్య కానీ, కటిక బాలరాం కానీ, ఇటువంటి మహానుభావులు ఎందరో, టీకప్పదాసు కానీ, జంగమయ్య జంగం పంతులు అని వెనకటికి జంగం పంతులు ఉన్నాడంట. ఆనాటి కాలం నాటి కూడా ఈ యొక్క మన యొక్క గ్రామం లోపల ఈ కార్తీక మాసాన్ని ఎంతో గొప్పగా చేసేవారు. ఆనాటి నుండి కూడా అది పట్టిపోకుండా ఇప్పటి పిల్లలు మేము కానీ మా ఇంట మా చిన్న మా ఇంట పుట్టినటువంటి పిల్లలు కూడా దాన్ని ఆనవాయితీగా తీసుకొని ఆ యొక్క భజన కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు వారందరికీ నా యొక్క ధన్యవాదాలు.
భజన భక్తులకు అందరికీ ధన్యవాదాలు. T twenty NEWS కు రిపోర్ట్ ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు.